Finally facing it all, fearless.
Hi guys, welcome back to the channel TS truck vlogs. ఇప్పుడు ప్రజెంట్ అయితే మనం బంక్లో ఉన్నాం అనమాట. బంక్ పార్కింగ్లో ఉన్నాం. మనం రావులకెళ్ళ పోయిన వీడియోలో చూసారు కదా, రావులకెళ్ళలో అయితే బొగ్గు అయితే కాల్ చేసినాం అనమాట. బొగ్గు కాల్ చేసి బంకులోకి వచ్చేసినాం నైట్. ఇప్పుడు లోడింగ్కి అయితే వెళ్తున్నాం. ఈ నుంచి మనకు 1 కిలోమీటర్ ఉంటుంది లోడింగ్ పాయింట్, హైవే అమ్మటే. ఇక ఇక్కడ చూడండి పార్కింగ్ అయితే ఎంత ఘోరంగా ఉందో. నైట్ అయితే ఇళ్ళకి వచ్చినాం, మొత్తం గుంటరాల టైర్లు తిరిగి చాలా ఇబ్బంది. చూడండి ఎంత ఘోరంగా ఉన్నాయి గుంటలు, టైర్లు స్లిప్ అవుతున్నాయి. జాకి పెట్టి రాత్ర చాలా టైం పట్టింది. చూడండి బండి అవతారం ఎట్లయిందో, నైట్ బండి దిగబడి ఘోరంగా ఉంది పరిస్థితి. రాత్రి అయితే బురదల చూడండి ఎట్లా అయిందో బండి మొత్తం. ఇక్కడ జాగ్ పెట్టినాం, జాగ్ పెట్టి చక్కెర పెట్టి మళ్ళీ దీనికి టైట్ చేస్తే ఈ టైర్లు వేసినాయి అనమాట. మన టైర్లు వేసినాక ఏమైందంటే మన టైర్లు దిగట్లేదు. ఇక లాస్ట్కి ఇట్లా వెనక ఎక్కించినాం, వెనకాల ఇది కూడా ఆయనది మొత్తం బెండ్ అయిపోయింది. అసలు రాత్రి చాలా ఇబ్బంది అయింది. అటు దిగబడ్డది ఫస్ట్ ఆడ టైర్ స్లిప్ కొట్టినాయి, తర్వాత వచ్చినాక ఈడ బండి పెట్టినాయి, ఈడ టైర్ స్లిప్ కొట్టినాయి. ఇక ఏకలేక ఇట్లా పెట్టేసిన బండి. ఇంకా ఇటు సైడ్ టైర్ల పరిస్థితి చూడండి ఎట్లుందో. సరే ఇక మనమైతే ఇక లోడింగ్కి వెళ్ళిపోదాం. లోడింగ్కి వెళ్ళిపోయి లోడ్ చేసుకుందాం. లోడ్ అయితే మనకైతే ఐరన్ షీట్లు అనమాట. ఐరన్ షీట్ల లోడ్కి అయితే వెళ్తున్నాం మనము. అన్లోడింగ్ అయితే హైదరాబాదే, మౌలాబాయికి అయితే బళ్ళారికి లోడ్ దొరికింది, మనకైతే దొరకలే, హైదరాబాదే పెట్టుకున్నాం. వెనక జాల అయితే ఇరిగిపోయింది, ఇక్కడ మట్టి కుప్పకు తలిగి చూడండి ఎంత గలీజ్గా పడుతుందో బండి. ఆంచాడుకు ఒక ప్లేట్ ఇరిగిపోయింది అనమాట. చాలా ఇబ్బంది అయిపోయింది నైట్ ఇక్కడ. మొత్తం టైర్లు స్లిప్ అయ్యి ఎటు కాకుండా అయిపోయింది, మొత్తం గలీజ్ గలీజ్ అయిపోయింది బండి, గలీజ్గా ఉంది. ఇప్పుడు ఇది లోడింగ్ పాయింట్లో ఎల్లింగ్ ఉంటుందంట, ఇది అయితే ఎల్లింగ్ పెట్టించుకుందాం. అమ్మో, మస్తు బరువు ఉంది ఇది. బండి అవతారం ఎంత గలీజ్గా అయిపోయిందో. వెనకాల గలీజ్గా పడుతుంది, చాలా గలీజ్గా. ఆ ప్లేట్ ఎందుకు వస్తుంది అంటే ఇసుక తోలింది కదా బండి, దిగబడ్డప్పుడు నెడితే అది ఇరిగిపోకుండా క్రాస్ నెంబర్. టైర్లు సిప్పు కొడుతున్నాయి. జాందో ఉప్పటి సే జాओ ऐसा. ఇక్కడ ప్లేస్ కానీ లేదు బండి మొత్తానికి, టైర్లు పట్టే దొరకట్లేదు బురదల. కాలిపీలు వచ్చినాం ఇళ్ళకు. వాడు మంచిగా లోడింగ్ పాయింట్లో పెట్టుకో అంటే వినలే నేనే.
మొలాబాయ్ బండి అయితే లోడ్ అయ్యి వచ్చింది బళ్ళారికి. మనకేమో బళ్ళారి లోడింగ్ దొరకలేదు అనమాట. బండి అయితే మలుపుకొని ఇంకా మనం వెళ్ళిపోదాం. దగ్గరనే ఉంది ఇంచి బండి పెట్టి వస్తే మనకు 10 రూపాయలు లోడ్ చేపిస్తే మనం వచ్చి ఉందాం అనమాట. కటింగ్ చేయించుకున్నాం, ఇంకా స్నానం చేయలేదు. స్నానం గినం చేసి ఫ్రెష్ అప్ అయ్యి అంతా లోడ్ అయ్యి వస్తుంది బండి. చిన్న చిన్న రిపేర్లు ఉన్నాయి, వెల్డింగ్లు టాకాలు అవి చేపియాలన్నమాట.
బురద అయితే చిల్లుతుంది ఆ టైర్లకు, రోడ్డు నిండా బురద బురద అయింది. ఉన్న బురద మొత్తం రాలిపోతుంది.
అన్నకు మంచిగా ఒక్కనికి లోడ్ దొరికింది, మనకు దొరికితే రెండు బండ్లు మస్తుగా పోతుండే.
మనమైతే
కలిసి అన్లోడింగ్ గానే ఇంచి రైట్కి పోయినాం అనమాట. లోడింగ్ గానే ఇంచి ఇప్పుడు ఇటు నుంచి రైట్కి పోయి ఆడ కాంటా ఉంటుంది, కాంటా చేసుకొని వచ్చి మళ్ళీ ఇదే సర్వీస్ రోడ్లో ముందర డీసం పడుతుంది కదా, డీసం కాన్నే, ఆ డీసం కాన్నే ఉంటుంది అనమాట మన లోడింగ్ పాయింట్. మొత్తం ఇది రావులకెళ్ళ ఇండస్ట్రీ ఏరియా అనమాట. ఈ రోడ్డు కంపెనీలన్నీ ఇక్కడనే ఉంటాయి. ఇక్కడ పెద్ద గుంటలు చూసారు కదా మన పోయిన వీడియోలలో, ఇక్కడనే అనమాట. ఘోరంగా ఉంటాయి గుంటలు. బండి అయితే కాంటాక్ట్ ఉంది. మొత్తం ఇక్కడ రోడ్డు వర్క్ జరుగుతుంది, మొత్తం గుంటలు గుంటలు, ఏమన్నా బాగాలే రోడ్డు మొత్తం. ఈ ట్రిప్లో బండి మొత్తం ఆగమాగమైంది. ఇటు బురద, వెనకాల అది ఇరిగిపోయింది, చాలా గలీజ్ అయిపోయింది బండి అయితే.
మనకైతే వేసేది ఐరన్ షీట్ అనమాట. క్రేన్తోనే వేస్తారు, మనుషులు అయితే ఏమేయరు. మనకు చూస్తుండగానే లోడ్ అయితే కంప్లీట్ అయిపోతుంది. ఒక గంట, గంటన్నర, 2 గంటలు అయితే లోడ్ కంప్లీట్ అయిపోతుంది. దెబ్బ వచ్చి కాంటా పెట్టుకొని ఇక ఫైనల్ చేసుకొని బయలుదేరాలి. ఎట్టి పరిస్థితి పోయాలా.
మనకు ఈ రీళ్ళ నుంచి అనమాట షీట్ తయారు చేస్తుర్రు. ఈ పెద్ద పెద్ద రీల్ నుంచి దానికి క్రేన్కి పెట్టి గుంజి ఆ మిషన్లో పెట్టి స్ట్రేట్ చేసి కావాల్సిన ముక్కలు అనేది తయారు చేస్తారు. ఇప్పుడు మనకి వేసేది కానీ ఇదే లోడ్ అనమాట. మన టెలిఫోన్ షీట్ అంటారుగా అదే ఇది. మన లారీలలో బాటంలో వేస్తారుగా, దాంతో చక్కగా చేసి గుంజిది అల్లు వేస్తారు అనమాట. లోడింగ్ అయితే స్టార్ట్ చేస్తారు. ఇక చూడండి, షీట్ బెండ్ ఉంటే అల్ల పెట్టి చక్కగా చేస్తారు అనమాట. మనకి ఇప్పుడు దీంతోనే లోడింగ్ అనమాట. మొత్తం కట్ చేసి ఇక్కడ ఒక 15 టన్నులు లోడ్ అవుతుంది అంట. మిగతాది ఇంకో ఇలాగ చూపించాం కదా, ఆ కంపెనీకి పోవాలి. చూడండి ఎట్లా చక్కగా అవుతుంది అది.
టైట్ చేస్తే గుంజుకుంటుంది మొత్తం. ఇక గుంజుకుంటా ఉంటే తిరుగుతూ ఉంటుంది. ఇక కటింగ్ అయ్యి ఇక మనకు లోడింగ్ స్టార్ట్ చేస్తారు అనమాట.
మనకైతే ఇప్పుడు రైట్ సైడ్లో చూస్తారు కదా, లేపుతుంది ఆ క్రేను. అది ఇంతసేపు కటింగ్ చేసిర్రు అనమాట. మొత్తం ఒక రీల్ అది. అది దగ్గర దగ్గర ఇది ఒక 15 టన్ను ఉంటుంది. ఇంకో పాయింట్లో పోయి మనం ఒక 15 టన్నులు వేసుకోవాలి. చూడండి వెహికల్ కానీ పాత మోడల్ వెహికల్. ఇక్కడ మొత్తం అయ్యా పడుతున్నాయి. అది సింగిల్గా లేపేస్తుంది అది 15 టన్నులు ఒక్కసారి. బండి చూడండి, క్రేను చాలా ఓల్డ్ అనమాట. ఇప్పటిది కాదు, జమాల్ది. నేగానే పుట్టకున్నా అప్పటి బండి ఇది. ఇది 17 మోడల్ ఏమో మరి, 1917 మోడల్ అంతే ఉంటుంది. లీలాండ్ బండి ఇది. చూడండి దీని క్రాసులు ఎట్టున్నాయో జాయింట్లు. ముందుకు వెనక పోతానికి అండ్ మళ్ళీ లేపుతానికి. వెనకనేమో మాన్యువల్ జాకీలు ఉన్నాయి దీనికి. ఇప్పుడు ఏం చేస్తాడంటే పైకి లేపుతాడు క్రేన్తోని. పైకి లేపితే మనం బండి తీసుకొని వెనకకు రానిస్తే లోడ్ అయితే చేస్తాడు.
మనకైతే రెండో పాయింట్ కన్నా లోడ్ అయిపోతుంది. పోయిన పాయింట్లో అయితే ఫస్ట్ పాయింట్లో మనకు 15 టన్నులు లోడ్ అయింది. ఇక్కడ ఒక 16 టన్నులు లేకుంటే 15 టన్నులు లోడ్ అవుతుంది. 31, 32 దాకా వేసుకుంటా అని చెప్పిన అనమాట. చూడండి హైట్ మాత్రం ఇది గోడౌన్ అనమాట. ఇల్లాక పోయినాం కదా, అది ఇది ఒకటే, ఇది గోడౌన్ మొత్తం.
अरे जी एक बार
మన టెలిఫోన్ షీట్ చూడండి, గీతలు ఉన్నాయి కదా, ఇది టెలిఫోన్ షీట్ అంటారు అనమాట. మొత్తం అయితే వెనుక చూపిస్తున్న లోడ్ అయితే. గాయస్ లోడ్ అయితే కంప్లీట్ అయిపోయింది. చూడండి ఎంత గ్యాప్ వచ్చిందో. ఇటు సైడ్ అంత గ్యాప్ వచ్చింది, ఇటు సైడ్ అంత గ్యాప్ వచ్చింది.
एक बार नहीं, कितना बार गिनिएगा ये।
హైట్ కానీ రాలే, మన హైట్ బాడీ కాబట్టి సగం బాడీ వచ్చింది అనమాట.
ओ भैया, ओ भैया हो।
ఇక డోర్ వేసుకొని అయితే మనం అయితే కాంటాక్ట్ అయితే పోదాం.
మన బండ్లు అయితే లోడ్ అయిపోయినాయి, ఇప్పుడు బయలుదేరుతున్నాం. ఒక బండి హైదరాబాద్, ఒక బండి బళ్ళారి. ఇక ఇద్దరం కలిసి ఇల్లందు దాకా కలిసి ఉంటాము. ఆడదాకా ఇక అన్న ఏమో అక్కడ హైదరాబాద్ వెళ్ళిపోతాడు, నేనేమో కర్ణాటక వెళ్ళిపోతాం.
గాయస్ మన ట్యాంకులు అయితే ఫుల్ అయిపోయినాయి. ఇంకా బంకుల్లో ఉన్నాం అనమాట. స్నానం చేసుకున్నాం, బట్టలు గిట్టలు ఉతుక్కున్నాం. ఇక మనకు బిల్లులు కానీ వచ్చేసినాయి. ఇక బయలుదేరుడే. ఇక జర్నీ అయితే స్టార్ట్ చేద్దాం.
గాయస్ టైం వచ్చేసి 2 అవుతుంది. ఇంతసేపు మనోడు నడిపిన బండి. మనం ఇప్పుడు ప్రజెంట్ బరగడ దగ్గర ఉన్నాను అనమాట. ఇప్పుడే బండి తీసుకున్నాను, ఎదురొస్తున్నట్టు బండి ఇచ్చిండ్రు. ఇప్పుడు నా డ్యూటీ. ఇక మన ఇంకో బండి ఏమో ముందర వెళ్ళిపోయింది. మనల్ని జర నిమ్మలంగానే పొమ్మన్నా, ఎందుకంటే ఐరన్ ప్లేట్లు కాబట్టి బ్రేక్ కొడితే ముందుకు వస్తాయి. ఇక నేనైతే బండి డ్రైవ్ చేస్తా. ఇప్పుడైతే మనోడు పడుకున్నాడు. ఏమన్నా చాయ్ హోటల్ ఉంటే ఆపి చాయ్ తాగాలి.
గాయస్ మనకి ఇక బలంగీర్ వచ్చేసి ఇంకొక 40 కిలోమీటర్స్ ఉంది, 37 కిలోమీటర్స్ ఉంది. ఇక ఇది దాటి భవానీపట్నం దాటాలి. ఇంచి మొత్తం 137 కిలోమీటర్స్ అయితే మనకు భవానీపట్నం ఉంది. ఇక భవానీపట్నం కానీ దాటితే టెన్షన్ లేదు, ఎట్లా బలంగీర్ దాటుతాం. భవానీపట్నం 7 గంటల వరకు పోనీకి ఛాన్స్ ఉంటుంది అనమాట. ఇక ఎట్టి పరిస్థితుల్లో మనం దాటేసేయాలి. రోడ్డు కానీ బాగానే ఉంటుంది.
గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనం భవానీపట్నం అయితే దాటేసినాం అనమాట. ఇక మనకు నో ఎంట్రీలు అయితే ఏం లేవు. నవరంగపూర్ మనకి ఇంచి ఒక 100 కిలోమీటర్లు ఉంటుంది. ఫుల్ వర్షం పడుతుంది, ఫుల్ పడుతుంది. చెట్లన్నీ వర్షానికి మొత్తం వంగి తగులుతున్నాయి పైన. బండి ఆపితే బెటర్ అనుకుంటున్నా, ఎందుకంటే చెట్లు ఎప్పుడు ఇరుగుతాయో తెలియదు. మొత్తం చెట్లే ఉన్నాయి రోడ్డు మీద. ఇక మనం అన్న బండి అయితే ముందర పోతుంది, ఈ రెండు బండ్లు కలిసి వెళ్తున్నాం నైట్ నుంచి వెనక ముందల. ఫుల్ అంటే ఫుల్ వర్షం పడుతుంది. కూల్ కూల్గా బండి మస్తు ఉరుకుతుంది. ఈ ఐరన్ లోడ్ కన్నా యాక్షన్ బాగా వస్తుంది అనమాట. బండలు లెక్క వెళ్ళట్లే, బండి ఫ్రీగా వెళ్తుంది. చూడండి నీళ్ళు ఎట్లా వెళ్తున్నాయో. వర్షంలో బండి తోలుతుంటే ఆ మజే వేరు ఉంటుంది. మన బీహార్ పోయేటప్పుడు కానీ ఏరియాలో వర్షం పడ్డది పోయేటప్పుడు, ఇప్పుడు వచ్చేటప్పుడు మన వైర్లు ఇరిగి పడ్డాయి, చెట్లు ఇరిగి పడ్డాయి. చాలా ఘోరంగా ఉండే మన నైట్ టైంలో. దగ్గరకు వచ్చేదానికి అవపడలే. ఇక హంపాని ఘాట్ దగ్గర పోయి ఇక వంట ప్లాన్ అయితే చేద్దాం.
మన వీడియోస్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, బెల్ ఐకాన్ అయితే ఆన్లో ఉంచుకోండి, ఎవ్రీ అప్డేట్స్ వస్తాయి మీకు. ఇక చూడండి మొత్తం టైర్లకి వెళ్ళి ఎట్లా పొగ లెక్క లేస్తుందో జల్లు, ఇట్లా వస్తుంటే మస్తు మజా అనిపిస్తుంది.
ఫ్రెండ్స్ మనం ఇప్పుడైతే అంపానీ దగ్గర ఉన్నాం అనమాట. అంపానీ ఘాటి ఇప్పుడు వెనకాల ఇటు అవపడేది అంపానీ ఘాటి. మనం ఇక్కడ ఆగేసినాం, ఇక్కడ పార్కింగ్ ఉంటుంది. ఇక్కడ రెండు బండ్లు అయితే ఇక్కడ పార్క్ చేసుకున్నాం. ఇక వంట చేసుకున్నాం అని చెప్పేసి ఇలా స్పెషల్ అయితే మటన్ తెచ్చినాం. కుక్కర్లో ఉండాలి మనమే ఇక మటన్ కుకింగ్. ఇక ఒక బండ్లో అయితే రోటీ చేస్తారు, ఒక బండ్లో అయితే అన్నం వండారు.
अच्छा, रिमिक्स आइटम है ये।
ఇలా ఒక మటన్ ఉంటే సరిపోతుంది. నిమ్మలంగా వండుకొని తినేసి అయితే బయలుదేరుదాం. వర్షం పడ్డది, మొత్తం కూల్గా ఉంది వాతావరణం ఈడ. చూడండి అదే అనమాట హంపాని ఘాటి. వెదర్ అయితే మంచిగా ఉంది. రెండు బండ్లు అయితే ఇక్కడ పార్క్ చేసుకున్నాం. ఇక వంట చేసుకొని తినేసి ఇక నిమ్మలంగా అయితే ఇక బయలుదేరుదాం.
రొట్టెలు అండ్ రైస్ అయితే ఉడికింది, ఇక మటన్ ఒకటే బాకీ ఉంది. ఉడికింది తినేస్తే అయిపోతుంది ఇక మనకి.
Few minutes later.
మనకైతే బండికైతే మైనర్ రిపేర్లు చాలా ఉన్నాయన్నమాట. హైదరాబాద్ వెళ్ళాక అయితే చేయించుకోవాలి. బీహార్ ట్రిప్ అయితే వేసినా కానీ అంత ఉపయోగం అయితే ఏం అనిపించలేదు, అంత బెనిఫిట్. ఇప్పుడు నాకు మొత్తం అయితే 20 రోజులు పట్టింది మన ఖమ్మం నుంచి పోయి హైదరాబాద్ అన్లోడ్ చేసే వరకల్లా. కానీ అంత ఏం అనిపించలే, మొత్తం లాసే వారమే ఉంది. ఇక హైదరాబాద్ పోయినాక అయితే బండి అందులో ఒకటి ఏమవుతుందంటే లాగట్లేదు అనమాట. అంటే పికప్ బాగానే ఉందిలే కానీ స్పాట్లు అయితే లేవట్లేదు. డీజిల్ ఫిల్టర్లు జామ్ అయ్యాయి అనుకుంటా. పోయి హైదరాబాద్ పోయి అయితే ఆయిల్ చేంజ్ అయితే చేయించుకోవాలి. ఆయిల్ చేంజ్ ఒకటి వెనక జాలి ఇరిగింది కదా, అది మొత్తం తీసేసి రాజస్థాన్ టైప్లో మొత్తం చేపియాలి. బంపర్ వేయించి బంపర్ ఒక మ్యాట్ పెట్టియాలి. చిన్న చిల్లర పని అయితే చేయించుకోవాలి. ముందర టైర్లు కానీ కొంచెం జత వేయాలి. ఎటు కాకుండా కానీ ఇప్పుడు టైర్లతో కలుపుకుంటే మనకు ఒక 70,000 వరకు అవుతుంది, 70-80 వేల పని అవుతుంది బండికి. అది చేయించుకుంటే అయితే మనకైతే టెన్షన్ ఉండదు. ఫ్రంట్ టైర్లు అయితే చాలా వీక్ అయిపోయినాయి. లెఫ్ట్ సైడ్ అయితే బాగా స్టెప్పులు కొట్టింది అనమాట. మనకైతే మెయిన్ ఇంపార్టెంట్ అయితే ముందర టైర్లే అనమాట. ముందర టైర్లు ఉండాలి. ముందర టైర్లు పలసగుంటే మాత్రం ఎక్కువ స్పీడ్గానే పోలేము. మొత్తం స్టెప్పులు కొట్టింది కదా, ఎప్పుడు పగిలింది అనుకోండి చాలా ఘోరంగా ఉంటుంది పరిస్థితి అయితే. ఇక మనం అయితే అంపాని ఘాట్ అయితే స్టార్ట్ అయిపోయింది, మొత్తం ఎక్కడేమో ఉంటుంది. ఇంకా మొత్తం ఘాట్ అయితే ఎక్కేద్దాం. ఇది ఎక్కిన తర్వాత మళ్ళీ జైపూర్ది ఉంటుంది అనమాట.
भौनी बोले तो?
ଭଉଣୀ।
भौनी बोले तो भाभी।
ତୁମର ବହେନ।
हाँ।
ଦୁଇଟା।
हाँ।
दो है बहन।
हाँ।
ସେଟା ତ ତୁମ ଘରେ ଛୋଟ ବାଚ୍ଚା ଗୋଟେ ହେ?
हाँ।
ये सब क्या देखना पड़ रहा है? अच्छा है मैं अंधा हूँ।
నాయనా, ఏడు పోయినావు?
सही बात है, उनका गुरु मैं हूँ। बस।
सही बोला।
हाँ, मैं उसका
వాడు నీ ముఖం చూసే కటింగ్ చేసిండు. నువ్వు గమ్మది కొట్టుకున్నా మాకు అర్థం కావట్లేదు, నవ్వు వస్తుంది కానీ ఫీల్ అవుతున్నా.
ఇంతసేపు అయితే మస్తు టైం పాస్ అయింది. ఘాటి మధ్యలో అయితే ఆగినాం అనమాట. మన బాయ్కి జాతకం చెప్పించినాం, మస్తు టైం పాస్ అయింది. ఇక ఆంచి అయితే బయలుదేరినాం. ఇక నాన్ స్టాప్ ఎల్లుడే అనమాట. 2 గంటలు అవుతుంది ఆగి. వీడియో అయితే చాలా లెంత్ ఉందన్నమాట, 2 పార్ట్లుగా పెడుతున్నా అనమాట. ఇక ఫస్ట్ పార్ట్ అనమాట, నెక్స్ట్ పార్ట్ గానే ఉంటుంది. వీడియో నచ్చినైతే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. మొన్నటి వీడియోకి ఎక్కడి నుంచి చూస్తున్నారో కామెంట్ చేయండి అని పెట్టిన అనమాట. రెస్పాన్స్ కన్నా బాగా వచ్చింది. Thank you for support. Me support ఇలాగ ఉండాలని కోరుకుంటున్నా. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Thank you, bye bye.
Facing it all, fearless.